నమస్కారం మిత్రులారా, అందరికి గుడ్ ఈవినింగ్. నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఖచ్చితంగా సూరన్న టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అయితే విషయంలోకి వెళ్దాం. కనిపిస్తుందా? కబ్జాలే కబ్జాలు. ఇది ఎక్కడ? Nagaram municipality పరిధిలో యాదెచ్చగా ప్రభుత్వ భూములు కబ్జా చేస్తున్న అక్రమార్కులు. నాగారం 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 ఎక్కడ చూసినా కానీ ఇదే పేరు వినిపిస్తుంది. ఈ హైదరాబాద్ మొత్తంలో కూడా ఎక్కడెక్కువ కబ్జాలు జరుగుతాయి అంటే ఖచ్చితంగా చెప్పాల్సిన మొట్టమొదటి మున్సిపాలిటీ Nagaram municipality. ఈ Nagaram మున్సిపాలిటీలో ఇక విపరీతంగా కబ్జాలు, ఎక్కడ చూసినా కబ్జాలే. ఇక ప్రభుత్వ స్థలాలు ఎక్కడైనా కనిపిస్తే చాలు గ్రద్దల్లా వాలిపోతారు. అక్కడ ఉన్న మున్సిపల్ కమిషన్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఎవరైనా సరే మొత్తం కబ్జాలు చేయకుంటే వాళ్ళకు నిద్రనే పట్టదు. ఇది Nagaram మున్సిపాలిటీలో జరుగుతున్న ఒక పెద్ద స్కామ్ అని చెప్పచ్చు. అందుకే నాగారం కాదు స్కామారం అని పెట్టని చెప్తున్నా. నాగారం కాదు అది స్కామారం మున్సిపాలిటీ. దాదాపు 3-4 నెలల నుండి మేము పోరాటం చేస్తున్నాం. 120కి పైగా కంప్లైంట్లు ఇచ్చాం. ఎక్కడ సిడిఎంఏలు ఇచ్చాం, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో ఇచ్చాం, కలెక్టరేట్లలో ఇచ్చాం, మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టరేట్లో ఇచ్చాం, హైదరాబాద్ కలెక్టరేట్లో, రంగారెడ్డి డిస్టిక్ కలెక్టరేట్లో, మొత్తం ఈ హైదరాబాద్లో జరుగుతున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మీద కావచ్చు, వెంచర్ల మీద కావచ్చు, దాదాపు 120 పైగా కంప్లైంట్ ఇచ్చాం. కానీ ఆ కంప్లైంట్లు కంప్లైంట్లానే ఉన్నాయి, చెత్త బుట్టలో వేస్తాం తప్ప నిజంగా ఇచ్చింది కరెక్టే కదా అని సాల్వ్ చేయట్లేదు. దానికి కారణం ఏంటంటే అమ్ముడు పోవడం. అయితే ఈ విషయం మాట్లాడదాం ఈరోజు. చూడండి, సర్వే నెంబర్ 354లోని సర్కారు భూమి మాయం. నాగారంలో గజం లక్షల్లో పలుకుతున్న భూమి ధర. రెవెన్యూ మున్సిపల్ అధికారుల సపోర్ట్, ఉన్నత అధికారులు దృష్టి సారించాలని స్థానికుల రిక్వెస్ట్. రాజధాని నగరం హైదరాబాద్లో భూముల ధరలకు రెక్కలు రావడంతో అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. ఎక్కడ ఖాళీ జాగా కనబడితే అక్కడ ఖర్చు వేస్తున్నారు. ప్రభుత్వ అసైన్ ల్యాండ్లను పూర్తిగా పోతం పెడుతున్నారు. కబ్జా కోర్లకు ప్రభుత్వ అధికారులు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. రూపాయలు లక్షల్లో జీతాలు తీసుకునే అధికారులు అక్రమార్కులతో చేతులు కడిపి మామూలు తీసుకుంటున్నారు. రెవెన్యూ జిహెచ్ఎంసీ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తుండడం వల్ల కబ్జాల పర్వం కొనసాగుతున్నది. డబ్బు ఆశ చూపి అధికారులతో పని చేయించుకుంటున్నారు. భాగ్యనగరంలో ఇలాంటి ఘటనలు అనేకం ఉన్నాయి. Nagaram మున్సిపాలిటీలో ప్రభుత్వ భూములు కబ్జాకు గురవుతున్నాయి. రెవెన్యూ మున్సిపల్ అధికారుల సహకారంతో ప్రభుత్వ భూములను యాదృచ్ఛిగా కబ్జా చేస్తున్నారు. Nagaram రెవెన్యూ సర్వే నెంబర్ 354లోని ప్రభుత్వ భూమి పూర్తిగా కబ్జా గురైంది. ఈ ప్రభుత్వ భూమిలో బాలాజీ మిఠాయి భాండార్ భవనం ఉందని రెవెన్యూ అధికారులు నిర్ధారించినా కూడా యాదృచ్ఛిగా నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. పట్టించుకోవాల్సిన రెవెన్యూ యంత్రాంగం చూసి చూడనట్టు వివరించడం గమనార్హం. అర్థమైందా? ఈ 354 ఏదైతే సర్వే నెంబర్ ఉందో Nagaram municipality దాదాపు ఒక 300 నుంచి 500 మీటర్ల దూరం ఉంటుంది, అంతే, ఒక హాఫ్ కిలోమీటర్కి ఉండదు. మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది ఈ సర్వే నెంబర్. దీంట్లో బాలాజీ మిఠాయి భాండార్ అనే భవనం ఉంటుంది. ఇదే ఇది కనిపిస్తుందా చూడండి, జూమ్ చేస్తున్నా. ఇగో బాలాజీ మిఠాయి భాండార్ అనే భవనం ఉందా? దీంట్లో మొత్తం 354 సర్వే నంబర్లు దాదాపు 100 గజాల వరకు ఏముంటుందంటే ప్రభుత్వ భూమి ఉంటుంది. ఈ ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఇట్లా కట్టుకున్నాడు. అయితే బాలాజీ మిఠాయి బండారు అతనిది తప్ప, మరి మున్సిపల్ కమిషనర్ తప్ప, మరి చైర్మన్ తప్ప అనే విషయం మనం మాట్లాడదాం. ముందు ఇది మొత్తం చదివాక మాట్లాడదాం, ఓకేనా? బాలాజీ మిఠాయి బండారు అనే భవనం ఉందని రెవెన్యూ అధికారులు నిర్ధారించినా కూడా యాదృచ్ఛిగా నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. పట్టించుకోవాల్సిన రెవెన్యూ యంత్రాంగం చూసి చూడనట్టు వ్యవహరించడం గమనార్హం. నాగారం ప్రధాన రహదారి వెంబడి గజం ధర 1,00,000 రూపాయలు పైగా పలుకుతుండటంతో రోడ్డు పక్కనే ఉన్న ప్రభుత్వ భూములను కబ్జా చేసేందుకు పలువురు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వ భూమిలో యాదృచ్ఛిగా కబ్జా చేసి నిర్మాణం చేస్తుంటే జిహెచ్ఎంసీ అధికారులు ముడుపులు తీసుకుని అనుమతులు ఇవ్వడం శోచనీయం. ఇంత జరుగుతున్నా ఉన్నతాధికారులు చొరవ చూపకపోవడం విడ్డూరం. ప్రభుత్వ స్థలంలో నిర్మిస్తున్న అక్రమ నిర్మాణానికి అనుమతులు ఇవ్వకూడదని రెవెన్యూ అధికారులకు జిహెచ్ఎంసీ అధికారులు లేఖ రాయడం జరిగింది. ఇవే లేఖలు, ఇవి అన్ని ఆధారాలు ఉన్నాయి. నేను దాదాపు ఉదయం ఆ నాగారం మున్సిపాలిటీ ప్రాంతంలో వెళ్ళేసి అక్కడ ఒక బాధితులంటే ఎవిడెన్స్ నాకు ఇచ్చాడు బాధితుడు. ఆ ఎవిడెన్స్ని పట్టుకొని తనని ఇంటర్వ్యూ చేశాను. ఈ వీడియో అయిన వెంటనే ఆ వీడియో మీకు ప్లే అవుతుంది, అది కూడా ఖచ్చితంగా వినండి. ఇగో దానికి సంబంధించిన ఆధారాలు. ఇది ప్రభుత్వ భూమి, government of Telangana revenue department endorsement. ఇది ఎండోర్స్మెంట్ లెటర్. ఇది దాదాపు మాకు వచ్చింది 24 తేదీ 10, అంటే దాదాపు జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October నెలలో మా 24 తేదీన వచ్చింది. ఇది ప్రభుత్వ భూమిని డిక్లేర్ అయింది. ఆ తర్వాత ఏంటంటే దానికి సంబంధించింది ఇంకో కలెక్టరేట్లో ఇచ్చిన ఫిర్యాదు, ఈ భూమి అని, ఈ మ్యాప్ పటం, ఈ మ్యాప్ ఉంది, ఈ కింద క్లియర్గా మ్యాప్ కనిపిస్తుంది మిత్రులారా. ఇక్కడ రౌండ్ రౌండ్ ఉంటుంది మ్యాప్. ఇది చూడండి, ఈ ఇట్లా ఇట్లా మ్యాప్ ఉందా, దీంట్లో ప్రభుత్వ భూమిని ఖచ్చితంగా దీంట్లో ఉంది. మొత్తం డాక్యుమెంట్స్ ఉన్నాయి. వితౌట్ డాక్యుమెంట్స్ సూరన్న ప్రశ్నించాడు, బరాబర్ ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు అది 100 గజాల వరకు దాంట్లో ప్రభుత్వ స్థలం అని నిర్ధారించబడింది. అయితే ఈ మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తాడు? ఏం కావాలి కమిషనర్కి? డబ్బులు కావాలి. డబ్బులు ఎట్లా వస్తాయి మరి? ఆయన 1,00,000 రూపాయలు 1,20,000 జీతం ఉంటుంది అనుకుందాం ఎగ్జాంపుల్, అవి సరిపోవు నెలకు. అయితే ఇక ఇలాంటి వ్యాపారం మొదలుపెట్టిననుకో రోజుకో 40,000 జేబులు వేసుకొని పోవచ్చు. మున్సిపల్ కమిషనర్ ఎంత తప్పు ఉందో దీంట్లో గొప్ప విషయం ఏంటంటే దీంట్లో మున్సిపల్ చైర్మన్ కూడా ఇన్వాల్వ్ అయిన ఉన్నాడట, చంద్రారెడ్డి చైర్మన్. చంద్రారెడ్డి గతంలో బీఆర్ఎస్లో పనిచేసిండు కీలకంగా. ఇప్పుడు తను చంద్రారెడ్డి ఇక చూసుకోండి, ఇక ఈటెల రాజేందర్ వెంబడి తిరిగి బీజేపీలో పనిచేస్తాడు. ఇక మొన్నటి మొన్ననే ఈటెల రాజేందర్ ఎవరిని కొట్టిండు? ఒక రియల్టర్ని కొట్టిండు. ఎందుకు కొట్టిండు? పేదల భూములను నాక్కుంటాడు అని కొట్టిండు ఈటెల రాజేందర్ రియల్టర్ని. ఇది నమ్మ, ఓకే, సపోర్ట్ ఈటెల రాజేందర్ సెల్యూట్. మరి నీకు సంబంధించిన వ్యక్తే కదా ఎవరు, చంద్రారెడ్డి. మరి అదే ఈ స్థలంలోనే చైర్మన్గా పనిచేస్తాడు, నాగారం మున్సిపాలిటీ చైర్మన్గా తానేగా పనిచేస్తాడు. మరి ఈ భవనం మీద, ఈ ప్రభుత్వ స్థలం మీద ఈ అంతస్తులో పై అంతస్తులు కడితే ఏం చేస్తున్నాడు మరి చంద్రారెడ్డి? ఈటెల రాజేందర్ నువ్వు సమానం చెప్పు, ఏం చేస్తాడు?
మీ నాయకుడు ఏం చేస్తాడు? నువ్వేమో అవినీతి ఉండద్దు, నువ్వేమో ప్రభుత్వ భూములు కబ్జాలకు గురి కావద్దు, నువ్వేమో అసలు పేదలకు న్యాయం కూడా నువ్వు పోరాటం చేస్తుంటే మరి నీకు సంబంధించిన బీజేపీ మనిషి చంద్రారెడ్డి ఏం చేస్తాను చెప్పు? ఇగో ఇలాంటి వాళ్ళ సపోర్ట్ చేస్తాను. మరి ఇప్పుడు ఎవరిని ఏమనాలి? నిర్మాణదారుతో లోపకారిక ఒప్పందం చేసుకుని ప్రేక్షక పాత్ర వహించడం దారుణం. కాగా రెవెన్యూ అధికారులు సర్వే నెంబర్ 354 ప్రభుత్వ భూమి అని నిర్ధారించినప్పుడు సూచిక బోర్డు ఎందుకు ఏర్పాటు చేయలేదు? Yes, this property belongs to government land, this property belong to municipal, అంటే అండర్ మున్సిపల్, అర్థం ఈ మున్సిపాలిటీ కింద, ఈ మున్సిపాలిటీ చట్టం కింద వస్తుంది, ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని ఎందుకు బోర్డు పెట్టకూడదు? Question mark. పెట్టారా? మిఠాయి బ్యానర్ అట, మిఠాయి బ్యానర్ స్వీట్గా స్వీట్లు తిన్నాడు, స్వీట్ షాప్ పెట్టిండు, స్వీట్గా కబ్జా చేసుకున్నాడు. <laughs> మిత్రులు అర్థమైందా? స్వీట్ షాప్ స్వీట్గా కబ్జా చేసుకున్నాడు. ఇంకా మళ్ళీ రెండు అంతస్తులు నిర్మిస్తాను పైన. స్టిల్ ప్లస్ 2 పర్మిషన్ తీసుకోవాలి, పర్మిషన్ స్టిల్ ప్లస్ 2 ఉంటుంది. కానీ స్టిల్ ప్లస్ ఎంత కడతాడు ఇప్పుడు? 3 కడతాడు, అంటే ఒక ఫ్లోర్ అదనం కడతాడు. పర్లేదు ఒక ఫ్లోర్ అదనం కట్టని, కానీ అది ఏ స్థలం? ఇది ప్రభుత్వ భూమిలో కడతాడు. 100 గజాల ప్రభుత్వ భూమిలో కొంచెం వెనుక భాగం కబ్జా చేసుకుంటూ ఇట్లా నిర్మిస్తాడు. కమిషనర్ ఏమనట్లే, చైర్మన్ ఏమనట్లే. ఎందుకు ఏమన్నాడు? వాళ్ళకు అందాల్సిన వాటర్ వాళ్ళకి బరాబర్ అందాయి. ఇక చైర్మన్ నిన్ను ఎందుకు గెలిపించారు? ప్రజలు నీకు ఎందుకు ఓటేశారు? ఎందుకు ఓటేశారు? నిన్ను బాగా గమనిస్తే కనుక ఎక్కడ నువ్వు ప్రజలకు న్యాయం చేయాలి, కబ్జాలకు గురైతే ఈ తప్పురా బిడ్డ అని చెప్పాలి, వాటర్ రాకుంటే వాటర్ ఎందుకు రాని అడగాలి. అర్థమైందా? అంటే నీ పరిధిలో నువ్వు ఎక్కడైతే నువ్వు పని చేస్తున్నావో అక్కడ బాధ్యతయుతంగా నువ్వు మంచిగా పని చేయాలి. ఇట్లా చేస్తే మళ్ళీ భవిష్యత్తులో నీకే ఓట్లు గెలిపిస్తారు ప్రజలు. సూరన్న లాంటి వ్యక్తి ఏ చైర్మన్ చాలా మంచి ఓటర్ పైన ప్రచారం చేస్తాడు. పార్టీ సంబంధించిన వ్యక్తులం కాదు మేము, పార్టీలు కూడా మంచిగా ప్రచారం చేస్తాం. కానీ ఇలాంటి ఈ బాలాజీ మిఠాయి, అర్థమైందా, ఇతనికి ఎందుకు నువ్వు సపోర్ట్ చేస్తున్నావు? దీని వెనుక ఆంతర్యం ఏంటి? ఏమన్నా మీ మొత్తం మీరే చూసుకున్నా మీకేం డబ్బులు ఇచ్చిందా చెప్పండి. నాకు డబ్బులు ఇచ్చిండు, నేను చైర్మన్, నేను ఏమన్నా చేస్తా, నా ఇష్టరాజ్యం అన్నాడు చెప్పండి. నాకో రాజ్యాంగం లేదు, నీకో రాజ్యాంగం లేదు, నాకో చట్టం లేదు, నీకో చట్టం లేదు, నాకో న్యాయం ఉండదు, నీకో న్యాయం ఉండకూడదు. తప్పు, నువ్వు మనిషివే, నేను మనిషివే, నేను మనిషినే కదా. బరాబర్ ఏం కావాలి మరి? న్యాయం జరగాలి ఇక్కడ. అంటే ఈ మొత్తం ఈ భవనాన్ని మొత్తం కూలగొట్టాలి, ప్రభుత్వ భూమి ప్రభుత్వానికి చెందాలి, నీ భూమి స్వీట్ బండర్ ఎక్కడ ఉందో, ఈ బాలాజీ మిఠాయి ఏదైతే ఉందో దాని భూమి దానికి చెందాలి. కానీ అనవసరంగా దీని ఫ్లోర్లు ఫ్లోర్ నిర్మించుకుంటూ కొంచెం 100 గజాల స్థలాన్ని మాత్రం కబ్జా చేయడం మాత్రం ముమ్మాటి తప్పని నేను హెచ్చరిస్తున్నా. జిహెచ్ఎంసీ అధికారులు ప్రభుత్వ స్థలంలో నిర్మించి అక్రమ నిర్మాణాలు ఎందుకు తొలగించడం లేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. నాగారంలోని ప్రభుత్వ భూముల అక్రమాలపై ప్రభుత్వం దృష్టి సారించాలని, ప్రభుత్వ భూములను కాపాడి ప్రజా అవసరాలుగా వినియోగించాలని నాగారం మున్సిపల్ వాసులు కోరుకుంటున్నారు. ఇకనైనా ప్రభుత్వ పెద్దలు, ఉన్నతాధికారులు చొరవ తీసుకొని కబ్జా కోర్లపై చర్యలు తీసుకుని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఇగో ఇది అందుకే కబ్జాలే కబ్జాలు, నాగారం మున్సిపాలిటీ యాదృచ్ఛిక భూములు కబ్జా చేసిన అధికారులట. అయితే మిత్రులారా బాగా గమనించండి, మన చైర్మన్ చంద్రారెడ్డి గారు ఇది ఒకటే కాదు, ఈరోజు దాదాపు ఆ మున్సిపల్ అంటే ఇదే వీడియో చేయడానికి పేపర్లో వచ్చింది ఆదాబ్లో కాబట్టి చాలా పేపర్లో వచ్చింది, అదే ఆదాబ్లో కొంచెం క్లియర్గా వచ్చింది కాబట్టి మరి చూద్దాం నిజమా కాదా. ప్రభుత్వ భూములు కబ్జాలుగా అయితే నిజంగా నాకు గుండె తలుక్కుమంటుంది. అందుకనే వెంటనే నేను నా మిత్రుడు అక్కడ వెళ్ళాం. వెళ్ళి వీడియో చేస్తుంటే ఇక చూడండి అక్కడ ఎట్లా చెప్తానంటే, ఇదే కాదు చాలా భవనాలకు కూడా మొత్తం కమిషన్ల కకృతి పడి మొత్తం డబ్బులు మొత్తం తీసుకొని జేబులో వేసుకుంటానంటే చంద్రబాబు. ఇది నేనంటే మాట కాదు, జనాలు అక్కడక్కడ టీ కొట్టుల దగ్గర సమోసాలు పకోడీలు తినే దగ్గర అడిగాం మేము, అరే ఎలాంటి మనిషి, ఎలాంటి మనిషి అన్నా ఇగో వీళ్ళ కబ్జాలు చేస్తానని అంటాడు. అతని మీద పర్సనల్గా నాకేం కోపము ద్వేషం ఏం లేదు. వాస్తవానికి ఆయన మంచిగా ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పటికైనా ప్రజలకు మంచి సేవ చేయాలని కోరుకుంటున్నా, ప్రజల కోసం పోరాటం చేయాలని కోరుకుంటున్నా. ఇప్పుడు బీజేపీ కదా ప్రతిపక్షం ఉన్నాడు కదా, కాంగ్రెస్తో కొట్లాట చేసుకొని ఆ యొక్క మీ వార్డు సమస్యలే కావచ్చు, నాగారం చుట్టుపక్కల ఉన్న అనేక వార్డులు ఉన్నాయి, ఆ ప్రాంతాల్లో కావచ్చు కొంచెం సేవ చేయండి. ఇగో ఇలాంటి సేవ కనుక చేస్తే నిజంగా మెచ్చుకుంటారు మిమ్మల్ని, భుజాన్ని ఎత్తుకొని మోస్తారు మీరు, మళ్ళీ మీరు ప్రచారం చేసుకుని ఓటేస్తారు. వ్యక్తిగతంగా ద్వేషం కాదు ఇక్కడ, కానీ ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకుంటే నువ్వెందుకు సైలెంట్ ఉన్నావు? జనాలు అంటున్న మాట ఏంటంటే నువ్వు ముడుపులు తీసుకున్నావు అంటున్నారు, ఇది తప్ప అని రుజువు చేయను. అర్థమైందా? ఇక అదే అందరు డిమాండ్ చేస్తారంట. ఇది చూడండి మిత్రులారా, ఒక బిల్డింగ్ దగ్గర మేము కూడా వెళ్ళడం జరిగింది. ఎక్కడ అరే చంద్రారెడ్డి నిజమా కాదా అని స్టింగ్ ఆపరేషన్ చేశాం. ఇగో ఇతనే చంద్రారెడ్డి ఇట్లుంటాడు. చంద్రారెడ్డి మన బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇది ఫోటో, ప్రజెంట్ తను బీజేపీలో ఉన్నాడు. ఎక్కడ తను బీజేపీలో ప్రజెంట్ ఉన్నాడు. ఇగో ఇట్లా అంటాను, నేనే ఎక్కడ నన్ను గెలిపించిండ్రు బీఆర్ఎస్ వీడినా బీజేపీకి వెళ్ళినా, ఇప్పుడు నేను హీరో. ఎవరన్నా భవనాలు కడితే, ఎవరన్నా షెడ్లు నిర్మిస్తే నాకు ఇవ్వండి డబ్బులు, ఎవరు రాకుండా నేను చూసుకుంటా ఇట్లా అంటున్నాడు. ఓకే, ఇది చూద్దాం మనం. ఇప్పుడు ఇది అయిందా? నేను ఒక స్టింగ్ ఆపరేషన్ చేశాను ఈరోజు మార్నింగే వెళ్ళి. అరే నిజంగానా మరి ఒక వ్యక్తి మీద అట్లా ఎలిగేషన్ చేయొచ్చా కాదా అని ఒక స్టింగ్ ఆపరేషన్ చేశా. దాంట్లో జస్ట్ ఒక ఇట్లా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక భవనం కనిపించింది నాకు. అడిగాం, ఆరోపణలు వచ్చి అడిగాం మేము. అడిగిన వెంటనే వాళ్ళు ఏం చెప్పారు ఒకసారి మనం విందాం. నేనే వెళ్ళి అడిగా, నాకు కొంచెం ఇది కొంచెం అనారోగ్యంగా ఉన్న మొత్తం కళ్ళు మొత్తం ఎర్రగా అయిపోయినాయి, అందుకే స్పెట్స్ పెట్టుకొని మాట్లాడా. ఒక భవనం దగ్గర వెళ్ళినప్పుడు సంఘటన ఇది చూడండి. ఇగో ఇతను చికెన్ సెంటర్ ఇది, చికెన్ సెంటర్ ఇది ఇక్కడ రాంపల్లి వెళ్ళే మెయిన్ రోడ్లో చికెన్ సెంటర్ ఉంటుంది. ఈ చికెన్ సెంటర్ ఇగో ఇది భవనం ఉందా, ఇది భవనం మొత్తం కడతాడు. ఎవరి పేరు వినండి మీరు సార్, ఎవరి పేరు చెప్తాడు మీరు వినాలి, ఓకేనా? తను ఎవరి పేరు మీరు వినాలి, పర్మిషన్ లేదు కదా అని అడిగినా నేను.
ఏమన్నా అంటే చంద్రారెడ్డి అని మీరు చెప్పలేదు ఏంది అంటాను నన్ను. ఆయన అంటాను ఏంటంటే, అన్న ఏందన్నా గిట్లా కట్టిన బిల్డింగ్ అంటే, ఏం లేదు చంద్రారెడ్డి మొత్తం చంద్రారెడ్డి చూసుకుంటాడు. అది అర్థమైంది. అక్రమాలు ఎవరన్నా చేసుకోవచ్చు, అవినీతి ఎవరైనా చేసుకోవచ్చు, ఇష్టమైనట్టు కమర్షియల్ బిల్డింగ్ నిర్మించుకోవచ్చు, కమర్షియల్ షట్టర్లు నిర్మించుకోవచ్చు, పెద్ద పెద్ద షెడ్లు కట్టుకోవచ్చు. చంద్రారెడ్డి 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 అయిపోయింది. ఆయన పేరు చెప్తే ఎవరు ఏమైనా చేసుకోవచ్చు అనేది ఒక తీరు నడుస్తుంది. అందుకే నేను ఈటెల రాజేందర్ ఏమో న్యాయం వైపు పేద ప్రజల వైపు కొట్లాడుతాడు. మరి అదే కటవ వేసుకున్న చంద్రారెడ్డి మరి ఎందుకు మరి ఇట్లా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తాను, ఎందుకు అవినీతిని పోస్తాను అసలు పెద్ద డౌట్. కొంచెం మంచిగా ఉంటేనే కదా నెక్స్ట్ గెలిచేది. అందుకే చంద్రారెడ్డి గారికి ఒకసారి మనం ఏమున్నాయి అంతేనా. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మిత్రులారా, ఇది హైడ్రా కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ భవనానికి సంబంధించి హైడ్రా కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అంత మాత్రమే కాకుండా మిత్రులారా గమనించండి, ఏదైనా సరే సూరన్న పోరాటం ఎప్పుడు ఇక్కడ ఉంటుంది. నా వీడియోలు కొందరు అనుకోవచ్చు సూరన్న ప్రశ్నించి ఏం చేస్తాను, ప్రశ్నించి బరాబర్ న్యాయం కోసం పోరాటం చేస్తా, బరాబర్ కొట్లాడతా. ఇది హైడ్రాకి ఇచ్చిన ఫిర్యాదు, ఆర్టీఐకి సంబంధించిన లేఖ, అన్నీ ఉన్నాయి మిత్రులారా, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. అది పక్కా గవర్నమెంట్ ల్యాండ్, దాంట్లో కడుతున్నాడు కాబట్టి. ఇక ఒకసారి మనం చంద్రారెడ్డికి కాల్ చేద్దాం, లైవ్లో మున్సిపల్ కమిషనర్ కాల్ చేస్తాం. అంత మాత్రమే చంద్రారెడ్డి కూడా కాల్ చేస్తాం. మరి చంద్రారెడ్డి ఏమంటారో మనం ఒకసారి విందాం, ఓకేనా. చంద్రారెడ్డి 93 ఓకే చేద్దాం, చంద్రారెడ్డి కాల్ చేద్దాం, ఓకేనా. ఒక చంద్రారెడ్డి నంబర్ కూడా బయట భూమి రాస్తా. భవిష్యత్తులో కూడా ఇలాంటి జరిగితే ఊకునే ప్రసక్తి లేదు. 9399973494 ఒకసారి మనం కాల్ చేద్దాం.
హలో.
చంద్రారెడ్డి అన్న, గుడ్ ఈవినింగ్ అన్న.
Good evening.
అన్న నా పేరు సూరన్న అన్న, జర్నలిస్ట్ సూరన్న మాట్లాడుతున్నా.
చెప్పన్నా.
అయితే ఈరోజు చాలా పేపర్లో వచ్చింది, ఆదాబ్లో కావచ్చు, కొన్ని కొన్ని పత్రికల్లో వచ్చింది. ఇది మన నాగారం మున్సిపల్ చైర్మన్ కదా మీరు మాట్లాడేది.
అవును.
అయితే ఇక్కడ బాలాజీ మిఠాయి బండారు, 354 సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమి ఉంది. దాని మీద ఆ స్థలాన్ని కబ్జా చేసుకొని మొత్తం 2 ఫ్లోర్లు లేపుతానని తెలిసింది.
అది ఇక మీ చాలామంది అక్కడ అడిగితే కొంచెం ఇక చంద్రారెడ్డి హస్తం ఉందంటారు, అది నిజమా అన్న?
నాదా అది?
మీది కాదన్న, బాలాజీ మిఠాయి. అందుకే అడుగుతున్నాను, మీకు కాల్ చేశాను అన్న.
నాది కాదు బాయ్ సాబ్, అది ఇయ్యాల కాదు, 2000 2001 కొన్నాడు, కట్టుకుండు అప్పుడు.
కానీ ఇప్పుడు అది గవర్నమెంట్ స్థలంలో కట్టినారన్న.
ఇప్పుడు గవర్నమెంట్ స్థలం అంటే 354 మొత్తం సర్వే చెప్పారు బ్రదర్, అన్ని గవర్నమెంట్ ల్యాండ్ లేడా.
354? అంటే గవర్నమెంట్ ల్యాండ్లో కట్టుకున్న కొంచెం మీరు బాధ్యత పౌరుడు, అందుకే మీకు కాల్ చేశాను అన్న. హలో అన్నా, మీరు బాధ్యత గల పౌరుడు కాబట్టి మీకు కాల్ చేశాను అన్న.
కరెక్టేనే, మంచి చేసినావు, బాగుంది, ఓకే. ఇప్పుడు కాదు, వాళ్ళు ఎప్పుడో కొన్నారు, మరి నేను అప్పుడు పౌరుని కాను, కొన్నారు కట్టుకున్నారు.
ఏ అన్న అంత కాకుండా ఇప్పుడు చికెన్ సెంటర్ గల్లీ ఉంది ఒకటి, చికెన్ సెంటర్ షాప్ పక్కన ఒక 2-3 అంతస్తులు బిల్డింగ్ లేపితే అతన్ని వెళ్ళి అడిగితే పొద్దున అతను కూడా చంద్రారెడ్డితో మాట్లాడుకున్నా అంటాను.
ఇప్పుడు నేను ఒక్కరిని మాట్లాడితే గవర్నమెంట్ ల్యాండ్ లో కట్టొచ్చా? ఇలా కట్టింది కాదు బ్రదర్ మీరు.
అన్న బాలాజీ మిఠాయి గురించి కాదు నేను అనేది, ఇంకో బిల్డింగ్ ఉంది చికెన్ సెంటర్ షాప్, అదే రత్నదీప్ ఉందా సూపర్ మార్కెట్, దాని పక్కన ఒక బిల్డింగ్ చికెన్ సెంటర్ ఉంది, దానికి ఆనుకుని ఒక
అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు కదా అది.
అది గవర్నమెంట్ కాదన్న, బాలాజీ గవర్నమెంట్ ల్యాండ్ అక్కడ.
అవునయ్యా, రోడ్డు పొంటి పోయేటోళ్ళకు వెనకసారి కట్టుకుంటున్నారు, వాళ్ళకు తను కూడా పైసలు కావాలంటే ఎట్లయితుంది?
లేదు లేదు, అయితే అతను అడిగితే మొత్తం చైర్మన్ సాబ్ చూసుకుంటాను అని చెప్పిండు.
అదేనయ్యా, చూసుకుంటా అంటే పైసలు ఇస్తానట.
అని దాని అర్థం అట్నే వస్తుంది అన్న, అందుకే అడిగినాను నేను.
పైసలు ఎడికెళ్ళాలి నేను? వాడు ఏదో గరీబోడు, ఇంత చికెన్ చెప్పు, 100 గజాలు కొంటే 50 పోయింది 30 ఉన్నది, 70 పోయింది 30 ఉంది, ఏదో కట్టుకుంటాడు కట్టుకోరా బాబు అని చెప్పినాం.
ఓకే ఓకే ఓకే, అంతేనన్నా.
గవి ఏం బ్రదర్, పెద్ద పట్టుకోరేమన్నా, దాని పక్కకు పెద్ద అవుతుంది తీసుకో.
ఏ నేను అట్లా తీసుకుంటాను కాదన్న, నేను తీసుకుని ఉంటే ఇక వాసవి మీద ఫైట్ అక్కడనే తీసుకుంటుండే, ఎవరి దగ్గర డబ్బులు తీసుకో
మరి ఆ పక్కది అడుగుతలేవు ఏమైనా? మరి పక్కది ఎందుకు అడుగుతా పెద్దది? ఇంకా రాంపి అదే రోంపల్లి రోడ్డు పండు పోతే ఇన్ని జాడదాకా మార్చుకున్నాయి.
అన్న, అన్నీ అడుగుతున్నాను అన్న, నేను డబ్బులు తీసుకునే వ్యక్తిని కాదు, బరాబర్ అందరినీ ప్రశ్నిస్తున్నా.
కమిషనర్ ప్రశ్నించు మరి,
కమిషనర్ నిన్ననే రోజుకి ఇప్పుడే కమిషనర్ కాల్ చేస్తాను మీ తర్వాత.
చేసుకో.
అట్లా మిత్రులారా ఏమైంది, ఈ చిన్న చిన్న వదిలిపెట్టు, పెద్ద పెద్ద వాటిని పని మాట్లాడు, నేను ఏం చేయాలి చెప్పు. ఇక్కడ ఎలిమినేటర్ మెట్రో అనుకుని వాసవి ఆనందంలో పెద్దగా ఉంది, అర్థం, దాని మీదనే ప్రశ్నించిన, ఫైట్ బాగా చేసిన, 10 కోట్ల డిఫర్మేషన్ పంపిండు. ఎన్ని కోట్లు? 10 కోట్ల డిఫర్మేషన్ పంపించిండు, కోర్టు నోటీస్ పంపించింది, ఎవ్వరికి భయపడాలి, నేను పోరాటం చేస్తున్నా, ఇప్పటికీ చేస్తున్నా. మళ్ళీ పెద్ద పెద్దవి పట్టుకో అంటాను, ఏం పట్టుకోవాలన్నా నేను డబ్బులు తీసుకునే రకం కాదని నేను చెప్తానా? చాలా ఉన్నాయి అంటే నేను చేసింది వదిలిపెట్టు, పక్కనే చాలా ఉన్నాయి అవి చేసుకో సూరన్న అంటాను. నేను నీది చెయ్యి అది చెయ్య నేను అంటానా? కమిషనర్ కాల్ చేయి అంటాడు. ఇప్పుడు నేను కమిషనర్ భయపడుతున్నా? నేను కమిషనర్ భయపడే రకం కాదు కదా. లైవ్లో కాదు కమిషనర్ కూడా, కమిషనర్ ఏమైనా మనం విందాం, కమిషనర్ మాట కూడా విందాం మనం.
రాజేందర్ కమిషనర్ కాల్ చేస్తున్నా. వామ్మో వామ్మో, ఎంత పెద్ద మాటలంటే చిన్న చిన్న వదిలిపెట్టంటే పెద్ద పెద్ద వాటుకో అంటాను. లిఫ్ట్ చేయడినా చేస్తే మాట్లాడతా. కమిషనర్ నేనేమో డబ్బులు తిని అనుకున్నావా, లేకుంటే ఇచ్చిన అనుకున్నావా? పక్కని పట్టవు, పెద్ద పెద్ద ఓ మొత్తం గవర్నమెంట్ ల్యాండ్లే అన్ని కబ్జాలకు గురైనాయి, వాళ్ళని పట్టుకో. ఏం మాటలు అన్నా ఇవి అర్థం కాదు. అన్నా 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 అన్నా, మీరు మంచి సేవ చేయాలి, మీరు భవిష్యత్తులో బాగా ఎదగాలి, మళ్ళీ గెలవాలని కోరుకుంటున్న వ్యక్తి నేను. మంచిగా ఉండాలి కానీ ఇలాంటి పనులకు నువ్వు సపోర్ట్ చేద్దాం అంటున్నాను. ఒక మంచిగా ఫైట్ చేస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. ఒకవైపు యువత రాజకీయాలను కలగంటున్నాను నేను. ఇక ఇది వదిలిపెట్టు చూడన్నా, ఇంకా చాలా ఉన్నాయి కదా మెయిన్ రోడ్ పక్కన మొత్తం ఓ అక్రమంగా కడతాను కదా, వాళ్ళని అడుగు. పెద్ద పెద్ద తిమింగలాన్ని బట్టి నేనేం చేయాలి? ఈత కొట్టాల సముద్రాలు వాళ్ళతో పాటు తిమింగలాలతో వెళ్ళి ఏం మాట్లాడుతుందో అర్థం కాదు. మొత్తానికి మిత్రులారా ఇదండి జరిగిన స్టోరీ. కమిషనర్ వదిలిపెట్టే ప్రసక్తి లేదు, చైర్మన్ కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆ బాలాజీ మిఠాయి బండారిని మొత్తం కూలగొట్టారు, నిద్రపోయే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా దీనిపైన చర్య తీసుకుని నిద్రపో మిత్రులారా. ఇదండి ఈరోజు న్యూస్. ఖచ్చితంగా Suranna TV. Thank you, bye bye. నమస్కారం మిత్రులారా అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు సూరన్న. ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ కాకుండా వినండి. ప్రభుత్వ స్థలాలు ఒకవైపు కబ్జా గురవుతున్నాయి, ఈ అధికారులేమో ముడుపులకు ఆశపడ్డారు. ఈ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కాదు, మున్సిపల్ కరప్షన్ అని బల్లగుద్ది మేము చెప్తున్నాం. దాదాపు 120కి పైగా కంప్లైంట్ మేము రేజ్ చేశాం, ఇచ్చాం. అయితే కమిషనర్లు దొబ్బి తింటారట, చైర్మన్లట, టౌన్ ప్లాన్ అందరు దొబ్బి తింటారు డబ్బులు. తద్వారా ప్రభుత్వ ఆదాయానికి భారీ గండి పడుతుంది. అయితే మీకు అనిపిస్తుందా వెనుక బాలాజీ మిఠాయి బండారం ఒకటి ఉంది, అది స్వీట్ హౌస్. కానీ అది ప్రభుత్వ స్థలంలో కబ్జా చేసి కట్టింది. అది 100 గజాలు ప్రభుత్వ స్థలం కబ్జాకు గురైంది. ఇది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే స్టిల్ ప్లేస్ 2 మాత్రమే పర్మిషన్. కానీ అక్కడ చూడండి ఒక ఫ్లోర్ ఎక్కువ కట్టిండు. అయితే దానికి సంబంధించిన మిగతా విషయాలు మనం ఒక బాధితుడు చర్చ అన్న. ఒకసారి ప్లీజ్ welcome అన్న, ఒకసారి అండి. మీ పేరు అన్న?
నమస్తే అన్న.
మీ గట్టి గట్టి మీ పేరేంటన్నా?
నా పేరు శ్రీనాథ్ గౌడ్ అన్న.
శ్రీనివాస్.
శ్రీనాథ్ గౌడ్, శ్రీనాథ్ గౌడ్, శ్రీనాథ్ గౌడ్.
గట్టి గట్టి చెప్పండి. అంటే అది ఏంది ఆ ఇష్యూ ఏంది?
అది అక్రమ నిర్మాణము, పర్మిషన్ లేదు.
లేదు,
ప్లస్ అందులో వచ్చేసి అది 100 గజాలు మన ప్రభుత్వ స్థలం ఒకటి ఉంటుంది.
100 గజాలు ప్రభుత్వ స్థలం కట్టిండు.
నేను సర్వే రిపోర్ట్ తెప్పించాను, తహసీల్దార్ గారు ఇచ్చారు.
ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయి, దాని పేపర్స్ ఉన్నాయా?
నాకు సంబంధించిన కలెక్టర్ గారు కంప్లైంట్ చేశాను
ఇది కలెక్టర్ గారికి తను కంప్లైంట్ చేసిన డీటెయిల్స్ మిత్రులారా. ఇది 100 గజాల ప్రభుత్వం ఏమంటే ఏముంది ఆధారం?
సార్. ఇగో అతను రాసి ఇచ్చిందే సార్ ఇది.
ఇదేనా?
100 గజాలు, ఇది 100 గజాలు వస్తుంది ఇందులో అక్షరాల 100 గజాలు వస్తుంది సార్ ఇది.
ఓకే ఓకే.
అయితే గతంలో నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశాను, ప్లస్ ఇంకొకటి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కంప్లైంట్ చేశాను. మళ్ళీ రీసెంట్లీ వర్క్ యాజ్ యూజువల్గా నడుస్తూనే ఉంది. ఎప్పుడైతే సండే సాటర్డే ఇట్లా హాలిడేస్ వస్తున్నాయో హాలిడేస్లలో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. నేను వాట్సాప్ చేసి కాల్ చేసి చెప్తే వాళ్ళు చేసుకోకపోతే ఈ కమిషనర్ గారికి టౌన్ ప్లానింగ్ గారికి నేను వాట్సాప్ రూపంలో నేను వాళ్ళకి పంపిస్తూనే ఉన్నా, కానీ ఎట్లాంటి చర్య తీసుకుంటలేరు. కలెక్టర్ గారికి ఇచ్చాను, మళ్ళీ నేను హైడ్రా కూడా కంప్లైంట్ చేశాను, రంగనాథ్ సార్ గారు కూడా ఇచ్చాను సార్, నేను ఇచ్చాను.
హైడ్రా కూడా పెట్టారు.
అయితే వాళ్ళు వస్తాము ఒక 15 రోజుల తర్వాత మేము తీసుకుంటాము. ఇప్పుడు నేను కంప్లైంట్ చేసి కూడా అప్రాక్సిమేట్లీ 1 మంత్ అయిపోయింది. కమిషనర్ గారికి అయితే వెళ్తేనేమో టైం ఇవ్వడం లేదు, ఆయన ఉండడం లేదు. ప్లస్ కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయడు, వాట్సాప్లో మెసేజ్ చేసి సార్ ఇట్లా అని ఏం చేసినా కానీ అసలు చర్య తీసుకోవడమే లేదు సార్, అసలు పర్మిషన్ లేదు. ప్లస్ ఇంకొకటి వచ్చేసి సార్ ప్రభుత్వ స్థలం సార్, అది ఏం లేదు, ప్రజలకి కేటాయించి ఏదో ఒక అంగన్వాడీ లేకపోతే ఇంకో బస్సు దవాఖానకి అది కేటాయించమని ఒక చిన్న విజ్ఞప్తి సార్, అంతే, ఇంకేం లేదు.
ఇది మిత్రులారా మీరు బాగా గమనించండి. ఈ సాటర్డే సండే అంటే పనులు చేసుకుంటారట, అర్థమైందా? సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, అర్థం.
హాలిడే
ఇవి ఏంటంటే కంప్లైంట్లు పెడతారు. మనోడు అన్న పేరు శ్రీనాథ్
శ్రీనాథ్ అన్న
ఈ అన్న కంప్లైంట్ పెడతారు అనుకోండి. ఈ రోజుల్లో పని చేసుకోరు, ఎందుకంటే అధికారులు వాళ్ళ ఆఫీస్లో కూర్చుంటారు కాబట్టి కంపల్సరీగా అరే వాళ్ళ నోటీసులు పంపాలని చెప్పి ఏదో నోటీసులు పంపని చెప్తారు. హాలిడే అధికారులు ఉంటారు కదా, హాలిడే మున్సిపల్ కమిషన్ ఉంటారు కదా, జోనల్ కమిషన్ ఉంటారు కదా, హాలిడే సిడిఎంఏ కూడా వర్క్ చేయదు కదా. అవి వీళ్ళు ఏం చేస్తారంటే అదే అలసుగా పెట్టుకొని ఇదిరే బాయ్ మంచి పని చెప్పేసి శనివారం ఆదివారం వెళ్ళి పనులు చేసుకుంటారు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా కట్టుకుంటారు. ఇక డిమాండ్ ఏంటంటే this is government land, this belongs to government land. Balaji meter బండర్ భాగవతం బయట పెడతాం.
354 survey number sir, 354 survey number, main road రహదారి పైన సార్,
354 survey number. ఇంకోటి మేము మిత్రులారా ఇంకో బాగా చెప్తే ఆశ్చర్యపోయేది ఏంటంటే మున్సిపల్ ఆఫీస్ కిలోమీటర్ దూరము 10 కిలోమీటర్లు లేదు. ఇది మున్సిపల్ ఆఫీస్ దాదాపుగా 200 మీటర్ల దూరంలో మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది, నాగారం మున్సిపల్ ఆఫీస్. అయితే నాగారం అనేది పెద్ద స్కామారం అని చెప్పాను. ఈ నాగారంలో గతంలో పనిచేసిన మున్సిపల్ కమిషనరు ఆల్రెడీ జైలుకి పోయిండు, దొరికిండు అని ఎంత దోచుకున్నాడో మాకు తెలుసు. అర్థం ఇక్కడ నాగారం మున్సిపల్ కమిషనర్ ఎవరైతే కమిషనర్ బాధ్యతలు చేపడతాడో ఇక ఇట్లా చేపడతాడో కరెక్ట్ అయితే మళ్ళీ జైల్లో పోతాడు. అయితే ఇప్పుడు చెప్తున్నా ఎవరైతే మున్సిపల్ కమిషనర్ భాస్కర్ రెడ్డి కావస్తాను బిడ్డ ఖబర్దార్, ఎందుకంటే ఇలా చేయడం మాత్రం ముమ్మాడికి నేరం ఘోరం. అది ప్రభుత్వ స్థలం. ఇతను అన్నట్టు అంగన్వాడి ఓ గ్రంథాలయమో ఒక ఏమన్నా ఏదో బస్తీ దవాఖానలో, లేకుంటే ఇక పిల్లలకు టీకాలు ఇస్తారుగా, టీకాలు ఇచ్చే ఒక చిన్న గదినో అలాంటి ఏర్పాటు చేస్తే ప్రజలకు మేలుకర ఉంటుంది.
బస్తీ దవాఖానా, కోటి రూపాయల ప్రాపర్టీ సార్ అది.
దయచేసి ప్రభుత్వ స్థలాన్ని కాపాడండి. దాదాపు ఎంత స్థలం అన్న
కోటి ఒక 1 lakh నడుస్తుంది, కోటి రూపాయల ప్రాపర్టీ సార్ అది, ప్రభుత్వ స్థలం.
కోటి రూపాయల అదే మున్సిపల్ కమిషనర్ దీని మీద స్పందిస్తలేడంటే నాకు తెలిసి దాదాపు కమిషనర్కి ఎన్నో ముడుపులు ముట్టుంటాయి.
అక్షరాల. కలెక్టర్ గారు కూడా.
అదే కలెక్టర్ గారు స్పందించాలి, మున్సిపల్ కమిషనర్లు స్పందించాలి, హైడ్రా కమిషనర్ స్పందించాలి, రంగనాథ్ గారు స్పందించాలి. రంగనాథ్ గారు పరిచయమే. రంగనాథ్ గారు ప్లీజ్ ఈ వీడియో చూడండి. ఖచ్చితంగా ఈ బాలాజీ మీడియా మొత్తం బండారం బయట పెట్టాం. మొత్తం దాన్ని క్లోజ్ చేయండి, సీజ్ చేయండి, మొత్తం నేలమట్టం చేయండి. అయ్యప్ప సొసైటీలో ఎట్లయితే నేలమట్టం చేయించామో ఈ నాగారం మున్సిపల్ ఆఫీస్కి ఎదురుగా పక్కన ఉన్న ఈ బాలాజీ మిఠాయి బండారం బాగా బయట పెట్టాం కాబట్టి ఖచ్చితంగా దీన్ని కూడా సీజ్ చేసి నేలమట్టం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. ఇదండి సూరన్న మన శ్రీనాథ్ గారితో ముఖాముఖి. ఇది మొత్తం డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. ఏదో పిచ్చి పిచ్చి కహాని మాట్లాడలే, తెలుసు దీంట్లో ఎవరెవరి హస్తం ఎంత ఉందో అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఖచ్చితంగా బయట పెడతాం.